హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Chandu comedy vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, ఆదివారం రోజు మనం సూర్య భగవాన్ని ఎంతగా ఆరాధిస్తామో అందరికీ తెలిసిన విషయమే. అయితే అసలు ఆ సూర్య భగవానుడు ఎవరు, ఆయన జన్మరహస్యం ఏమిటి, ఆయన ఆవిర్భావం ఎలా జరిగిందన్నది ఈ వీడియోలో క్లుప్తంగా వివరంగా చెప్తాను. అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసినట్లయితే మీకు వీడియో నచ్చుతుంది. నచ్చితే ఊరుకోకండి, ఒక లైక్ చేయండి. అయితే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రత్యక్ష దైవమైన సూర్యుడు సమస్త మానవాళికి జవజీవాలను కల్పిస్తున్నాడు. ఆ భగవానుడి వల్లే మానవుడే కాదు, దేవతలు కూడా మేలు పొందుతున్నారని పురాణాలే చెబుతున్నాయి. అయితే సూర్యుడు క్రియాశక్తి ప్రవృత్తి కిరణాలతో దేవతలను, పితృదేవతలను, మనుషుల్ని అందరినీ తృప్తిపరుస్తూ ఉంటాడట. చంద్రుడు శుక్లపక్షంలో సూర్యుడిలో ఉన్న అమృతాన్ని స్వీకరించి దాన్నే తన అమృతంగా మార్చుకుంటాడట. ఆ అమృతాన్ని సౌమ్యులు, కామ్యులు అయిన దేవతలు, పితృదేవతలు ఆహారంగా వాటిని గ్రహించడం జరుగుతుంది. మరి ఈ సూర్య భగవానుడు ఎవరు, అసలు ఆయన ఎలా జన్మించాడు, దాని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటి, ఇందులో ఏమన్నా మిస్టరీ ఉందా, ఇవన్నీ విషయాలు కూడా ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆయన జన్మ రహస్యం ఏంటనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మపురాణం ప్రకారం కశ్యప ప్రజాపతి అదితి దంపతుల ముద్దుల తనయుడు సూర్యుడు. ఆ సమయానికి రాక్షసుల ఆగడాలు కూడా బాగా పెచ్చు పెరిగాయి. అసురుల ఆట కట్టించగల అపార శక్తివంతుడిని బిడ్డగా ప్రసాదించమని అదితి సౌరశక్తిని ప్రార్థించడం జరిగిందట. విశ్వమంతా విస్తరించిన తేజస్సునే సంక్షిప్తరీకరించి ఆ తల్లి కడుపున నిక్షిప్తం చేసిందా దివ్యకాంతి. పుట్టబోయే కొడుకు కోసం చెయ్యని వ్రతాలు ఉపవాసాలు లేవట. ఇవి చేస్తున్న అదితిని చూసి కశ్యపుడు ఎగతాళి చేశాడట. బిడ్డను ఆకలితో చంపేస్తావా అని అరిచాడట. ఆ మాటకు తల్లి మనసు గాయపడింది. నిరసనగా తన గర్భాండాన్ని త్యజించింది. ఆమె కడుపులోంచి నేల మీద పడగానే లక్ష అగ్నిగోళాల్లా భగభగా మండిందా అండం. ఆ వేడికి సృష్టి అంతా కూడా అతలాకుతలమైపోయిందట. అదితి కశ్యపుల ప్రార్థన తర్వాత ఆ అండం పగిలి అందులో నుంచి అందమైన పసివాడు బయటకు వచ్చాడట. ఆ బాలుడు మంచి బాణుడిలా వెలిగిపోతున్నాడట. ఆనాడు మాఘశుద్ధ సప్తమి, అంటే రథసప్తమి. ఆ ముహూర్తానికి ఏడు గుర్రాల రథాన్ని అధిరోహించి వెలుగుల దేవుడిగా బాధ్యతలు స్వీకరించాడని మత్స్యపురాణం చెబుతోంది మనకి.
తల్లి కోరిక మేరకు దేవతల శత్రువులైన రాక్షసులను ఓడించినందువల్ల ఆదిత్యుడని పిలువబడినాడు. సూర్యుడు ఎరుపు వర్ణం కలవాడు. ఆయన రథమునందు ఒకే చక్రం ఉంటుంది. దీన్నే సంవత్సరము అని అంటారు. ఈ రథమునందు పన్నెండు మాసములు, ఆరు ఋతువులు, నాలుగు మాసములు చొప్పున మూడు నాభులు ఉంటాయట. ఇది ఏ కాలచక్రం అని కూడా అని చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి సూర్యభగవానుడు పన్నెండు మాసాల్లో పన్నెండు పేర్లతో ఆరాధించబడతాడు. విశ్వకర్మ తన నైపుణ్యం అంతా గుదిగుచ్చి అగ్నిగోళం లాంటి సూర్యబింబాన్ని అరగదీసి కరగదీసి తాప తీవ్రతను తగ్గించాడు. ఆ అరుగుదలలో పుట్టిన రేణువుల నుంచి విష్ణువుకి చక్రాన్ని, శివుడికి శూలాన్ని తయారు చేసి ఇచ్చాడని మన పురాణాలు చెబుతున్నాయి. ఖగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడి వయసు నాలుగు వందల అరవై కోట్ల సంవత్సరాలట. దాదాపుగా సృష్టి వయసు కూడా అంతే. సూర్యుడు వేల వేల నక్షత్రాల మధ్య ఒక మహా నక్షత్రంగా ఉంటాడు. హైడ్రోజన్ హీలియంతో నిండిన వాయుగోళం ఆ గురుత్వాకర్షణ శక్తి కారణంగానే భూమి సహా వివిధ గ్రహాలు సూర్యభ్రమణం చేస్తున్నాయి. సౌర వ్యవస్థలు తొంభై తొమ్మిది శాతం దినకరుడి ఆధీనంలోనే ఉంటాయి. సూర్యుడి వ్యాసం భూమి కంటే వంద రెట్లు పెద్దదట. అయితే సూర్య భగవానుడి రూపాలను పన్నెండుగా చెప్పుకుంటాం కదా, వాటిని ద్వాదశ సాదిత్యులుగా ఆయా మాసాలలో ఆ రూపాలలో పూజిస్తుంటూ ఉంటారట. వాటిలో భాగంగానే కశ్యప ప్రజాపతి కుమారుడు సూర్యుడని, వారిలో ఇక్ష్వాకుడు రాజైన కారణంగా ఇక్ష్వాకు వంశంలో రాజులందరినీ సూర్యవంశ రాజులు అంటారని చెబుతూ ఉంటారు. ఇక సూర్యుడు వేసే ప్రతి అడుగు వేగానికి, కాలగమనానికి కొలబద్ద. మనం లెక్కించే సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలకు ఆధారమే సూర్యుడు. కాలమే వేదస్వరూపం అంటోంది ఈ వేదం. కాలం కంటికి కనబడదు, దైవము అంతే. కానీ కాలానికి ప్రామాణికమైన సూర్యుడు మనకు కనిపిస్తున్నాడుగా. అందుకే ఆయనను మనం ప్రత్యక్ష దైవంగా ఆరాధిస్తూ మనం ప్రతిరోజు కూడా పూజను కూడా చేస్తూ ఉంటాం. ఆది నారాయణుడుగా ఆరాధిస్తూ ఉంటాం. భౌతిక వైజ్ఞానిక దృష్టితో పరిశీలిస్తే సృష్టి స్థితిలయ కారకుడు సూర్యుడు మాత్రమే. ఆయన వల్లే సమస్త ప్రకృతి చైతన్యమవుతోంది. ఇక్కడ సూర్య భగవానుడి దీక్ష కూడా చేస్తారండి కొంతమంది. అది ఎలా చేస్తారు ఏమిటి, దాని విశిష్టత ఏమిటి, వైభవం ఏమిటి కూడా చెప్పుకుందాం.
శ్రీ సూర్య భగవానుడి దీక్ష ఈ జగత్తును రక్షించి కాపాడే సర్వ జీవులను పోషించే శక్తిని, ఆరోగ్యాన్ని ఇచ్చేది ప్రక్షత ప్రత్యక్ష దైవంగా భావించే సూర్యుడు. ప్రతి జీవికి నిద్ర లేచింది మొదలు సూర్యుని కిరణాలు ప్రసరించకపోతే జీవితమే ఉండదు. అటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడి అనుగ్రహానికి సూర్య దీక్ష చాలా అవసరం. లోకంలో అనేక దీక్షలు, వ్రతాలు ఉన్నాయి. కానీ ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, పాడి పంటలను, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షములను, శాంతి సౌఖ్యములను ఇచ్చే ఏకైక దీక్ష ఈ సూర్యదీక్ష. సర్వదేవీ దేవతలను పూజిస్తే వచ్చే ఫలం ఒక్క సూర్యదీక్ష వలన మాత్రమే వస్తుంది. అటువంటి దీక్షను కులభేదం లేకుండా అందరూ చేసుకోవచ్చు. ఈ కాలానికి సూర్యదీక్ష అందరూ పాటించవలసిన అవసరం ఎంతో ఉంది. మనిషి ఆరోగ్యం కన్నా వేరొక భాగ్యం ఏముంటుంది చెప్పండి. ఈ అసలు ఈ సూర్యదీక్షను ఎలా పాటించాలో ఇక్కడ చెప్పుకుందాం. శ్రీ సూర్య భగవానుడు దీక్ష చేయటం వల్ల అన్ని మంత్రాలకు సర్వదేవతలకు మూలమైన శ్రీ గాయత్రి ఉపాసన చేయడమే అని మనం గుర్తుంచుకోవాలి. పూర్వము నిత్యము మూడు కాలాలలో సంధ్యావందనం అంటే సూర్యదీక్ష చేసేవారట. శ్రీరాముని విశ్వామిత్రుల వారు కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అని శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాత సేవలో శ్రీ సూర్య భగవాన్ని ప్రార్థించడంతోనే మొదలవుతుంది. అంటే సౌర్య భగవాన్ని ఆరాధించకుండా ఎటువంటి దేవుని ప్రార్థించినా సత్ఫలితాన్ని ఇవ్వదని మనకు క్లియర్గా తెలుస్తోంది. ఆరోగ్యం ఇచ్చేదే సూర్య భగవానుడు అని మన వేదానాలు వేదాలు పురాణాలు చెబుతున్నాయి. ఆరోగ్యం ఉంది, ఎటువంటి రోగాలు లేకుండా జీవించాలని మనిషి ఎలాగో కోరుకుంటాడు కదా. సూర్య భగవానుడు దీక్ష చేసి అనేక మంది రోగాలను పోగొట్టుకుని స్వామివారి కృపతో సంపూర్ణ ఆరోగ్యం పొందడం పురాణాల నుండి ఇప్పటికీ మనం చవిచూస్తున్నాం. అందుచేత సూర్య దీక్ష వలన ఆరోగ్యం, ఐశ్వర్యం, పాడి పంటలు, శాంతి సౌఖ్యాలు, లక్ష్మీ కటాక్షం, సిరి సంపదలు, ధన ధాన్యాలు లభిస్తాయని పురాణాలే చెబుతున్నాయి. ఇకపోతే మరి ఈ సూర్య దీక్ష తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటో ఇప్పుడు చూసుకుందాం. ఈ రోజున సన్ గేజింగ్ అని ఉదయించే సూర్యుణ్ణి కొద్దిసేపు చూడడం వల్లనే కంటికి సూర్యకిరణాలు తాకడం వలన శరీరానికి ఎంతో ఉపకారమని, దానివలన సూర్యమండలంలోని కొన్ని శక్తులు మన శరీరాన్ని తాకి ఎంతో మేలును హాయిని ఇస్తున్నాయని చెబుతున్నారు. కానీ మనం ఈ విధానం ఆదిత్య హృదయం ద్వారా మన పూర్వీకులు పెద్దలు మనకు ఏనాడో చెప్పారు. అందుచేత శ్రీ సూర్యదీక్ష అందరూ చేసి ఆరోగ్యవంతులు కావాలి. సూర్యదీక్ష వల్ల ఆరోగ్యమే కాకుండా సర్వభాగ్యాలు వస్తాయి.
శాస్త్రాలు వద్దని చెప్పిన స్త్రీ సంపర్కం, తైలమర్దనం, సూర్యుని ఎదుర్కో పళ్ళు తోముకోవడం, మలమూత్ర విసర్జన, త్రాగుడు, మాంసము. కానీ ఈ రోజు కలి ప్రభావం వలన పై పనులన్నీ ఆదివారం నాడే చేస్తున్నారు. అదే మన దరిద్రం. దాని వలన వింత రోగాల బారిన పడి సూర్య ప్రదక్షిణ పూర్తిగా మానేశాం. ఆసుపత్రి చుట్టూ ప్రదక్షిణ చేసుకుంటున్నాం. వారికి దక్షిణ ఇచ్చి ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నాం. అందుకే ఈ అనర్థాలన్నీ. రోజు కనీసం ఆదివారం నాడైనా సూర్యుని కన్నా ముందే కాలకృత్యాలు తీర్చుకుని సూర్యుని ఎదురుగా అర్ఘ్యం, సూర్య నమస్కారం, వీలైతే ఆదిత్య హృదయం చదువుకోవడం చేయడం ఎంతో మంచిదని పురాణాలు చెబుతున్నాయి. ప్రత్యక్ష భగవానుడైన సూర్యుని ఎదుట ఎల్లప్పుడూ మనం వినయంగా భయభక్తులతో ఉండడం ఎంతో అవసరం. నమస్కారం చేస్తేనే ఎంతో సంతోషిస్తారు స్వామి. ప్రతిరోజు సూర్యుడు ఉదయించకముందే, అంటే ఉదయం ఐదు నుండి ఆరు లోపున సూర్యునికి అర్ఘ్యం అంటే మన మన రెండు చేతులతో దోసెడు నీళ్లు తీసుకుని ఓం నమో భగవతే శ్రీ సూర్యాయ నమః అని నీళ్లను సూర్యుని చూస్తూ విడిచిపెట్టాలి. కొద్దిసేపు సూర్య నమస్కారం చేసుకుని పూజ గదిలో స్వామివారి మూర్తికి దీపారాధన చేయడం ముఖ్యం. నమస్కారం చేస్తే చాలు, సర్వ సౌఖ్యాలు ఇస్తాడు ఆ సూర్య భగవానుడు. అటువంటిది మనం ఇంకా శ్రద్ధగా దీక్ష చేస్తే మనకు ఇచ్చే ఫలితం వెయ్యి రెట్లు ఉంటుందట. తూర్పు తిరిగి దండం పెట్టి అని సరదాగా అంటాం, కానీ ఏదో విధంగా మనల్ని సూర్యునికి నమస్కారం చేయమని ఎంతో ఉపకారం అని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. ఇక సూర్యదీక్షలో కెంపు రంగు బట్టలను ధరించాలి. సర్వదేవతల స్వరూపమైన సూర్య భగవానుడికి ప్రీతి అయిన ఎర్రచందనంతో చేసిన స్ఫటిక లాకెట్పై సూర్యుని ముద్ర ఉండాలి. నుదిట భస్మధారణ చేసి తరువాత ఎర్రచందనం తిలకం ధారణ చేయాలి. ఎర్రని పూలతో పూజ చేయాలి. అలా చేసినట్లయితే ఆరోగ్య సమస్యలన్నీ తీరుతాయట. దీక్షలో ప్రతి ఆదివారం స్వామివారికి ఆవు పాలతో చేయబడిన పాయసాన్ని నివేదన చేసి ఆదిత్య హృదయం చదువుకోవాలి. ఈ దీక్షకు ముఖ్యంగా ఆహార నియమాలు తప్పనిసరి. నూనె పదార్థములు తీసుకోరాదు. మితాహారం మంచిది. బయటి ఆహారం ముట్టరాదు. సూర్యదీక్ష చివరి రోజున తల్లి గాని భార్య గాని దీక్ష చేసిన వారైనా గాని ఒక తెల్లని వస్త్రంలో బియ్యం, ఆవు నెయ్యి, బెల్లం, పాయసన్నం సంబంధించిన వస్తువులు శ్రీ ఉషా పద్మిని అమ్మవార్లకు రెండు రవికెలు పసుపు కుంకుమ తెల్ల వస్త్రంలో కట్టి తలపై పెట్టి శ్రీ హనుమత్ క్షేత్రం నందు మన కోసం శ్రీ ఉషా పద్మిని సమేత శ్రీ సూర్య భగవానుడి వారికి ఈ ముడుపు మూటను అందజేసి స్వామివారి ప్రసాదం స్వీకరించాలి. తరువాత దీక్ష విరమణ చేసుకోవాలి. దీనివలన స్వామివారి కృపకు పాత్రులవుదాం. ఇరవై ఏడు నక్షత్రములు, పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలకు అధిపతి అయిన శ్రీ సూర్య దీక్ష వలన అన్ని రాసుల వారికి గ్రహశాంతి కలుగుతుంది. శని యొక్క పీడ ఉండదు. కార్తీక, ధనుర్మాసం, మాఘమాసం ఎంతో విశేషమైనది.
ముఖ్యంగా అయ్యప్ప స్వామి దీక్షతో పాటుగానే సూర్యదీక్ష చేయడం కూడా ఎంతో రెట్టింపు ఫలితాన్ని పొందుతాం. హనుమంతుడు గురువు అయిన శ్రీ సూర్యదీక్ష వలన శత్రుభయం తొలగి అన్నింటా విజయం సాధించగలుగుతాం. ఈ క్షేత్రంలో మహాగణపతిని కూడా సూర్యుడు ఉండడం వలన విఘ్నములు ఉండవు. శ్రీ సూర్యదీక్ష ఎక్కడ పాటించినా చిక్కవరం గ్రామంలో వెలిసిన హనుమ క్షేత్రంలో శ్రీ ఉషా పద్మిని సమేత శ్రీ సూర్య భగవానుడి సన్నిధిలో సూర్యదీక్ష విరమణ పొంది సూర్యుని అనుగ్రహ ఆశీస్సులు పొందండి. ఓం శ్రీ ఉషా పద్మిని సమేత శ్రీ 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 సూర్యనారాయణ స్వామినే నమః. ఈ సూర్య భగవానుడి దీక్షా సమయాలు ఏమిటంటే, మనం జనవరి నుండి జ మనకి కర్కాటక సంక్రమణ నుండి జనవరి వరకు ఎప్పుడైనా చేయవచ్చుట. స్త్రీలకు ఇరవై ఒక్క సంవత్సరాలు లేదా ఇరవై ఏడు రోజు సారీ స్త్రీలు ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు రోజుల్లోపు, పురుషులు ఇరవై ఏడు నుండి నలభై ఒక్క మండల రోజులు చేయడం అనేది ఉత్తమమట. అయితే ఇక్కడితో శ్రీ సూర్య భగవానుడి జన్మ రహస్యము, సూర్య భగవానుడి దీక్ష చేస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయనే విషయాన్ని మీద మనం క్లుప్తంగా వివరించడం జరిగింది కదండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu కామెడీ వ్లాగ్స్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎంతలా ఆదరించి సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching అండి.